Hi hello welcome to our channel. So బేసిక్గా హాలిడేస్ వచ్చినాయి అంటే మన మెయిన్ కాన్సన్ట్రేషన్, మన main entertainment movies. So movies కి ఖచ్చితంగా టైం పాస్ అంతా కూడా వాటి మీద అవుతుంది. బట్ ఇప్పుడు ఆ, దసరా రాబోతుంది. అక్టోబర్ థర్డ్ నుంచి థర్టీన్త్ వరకు కూడా స్కూల్స్ కి కంప్లీట్ గా హాలిడేస్ ఇస్తున్నారు ఏపీ అండ్ తెలంగాణలో. బట్ ఆ టైంకి మనకున్న ఓన్లీ మూవీ దేవరా. బేసిక్ గా అసలు ఏమీ హాలిడేస్ లేకుండా వీకెండ్స్ లో నార్మల్ రిలీజ్ అయితేనే నార్మల్ గా బ్లాక్ బస్టర్ ఇవ్వట్లేదు. అసలు ఎక్కడ చూసినా బుకింగ్స్ కంప్లీట్ ఇప్పటికీ ఆల్ టైమ్ హైలో ఉంది దేవరా. బట్ ఇంకా అక్టోబర్ థర్డ్ నుంచి థర్టీన్త్ వరకు స్కూల్ హాలిడేస్ అంటే ఇంకా ఆ టైంలో ఫ్యామిలీ ఆడియన్స్ కూడా వెళ్ళి ఎంటర్టైన్ అయ్యే మూవీగా ఇప్పుడు దేవరా ఉంది. సో దేవరా ఆ యొక్క ఈ థర్డ్ నుంచి థర్టీన్త్ వరకు దసరా టైంలో దేవరా హైప్ ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. సో దేవరా మూవీ బేసిక్ గానే అసలు నార్మల్ హాలిడేస్ లేకుండా బేసిక్ గా రిలీజ్ అయినప్పుడే నార్మల్ ఓచుకోతలేదు. బట్ ఇప్పుడు థర్డ్ టు థర్టీన్త్ ఎలా ఉండబోతుంది దసరా హాలిడేస్ లో?
ఇప్పుడు దేవరాకు వచ్చినటువంటి కలెక్షన్స్ ఏపీ తెలంగాణలో యాభై ఐదు కోట్ల షేర్. సో వరల్డ్ వైడ్గా నూట యాభై కోట్ల గ్రాస్. అసలు మాస్ ర్యాంపేజ్ బాక్స్ ఆఫీస్ పరంగా సీడెడ్లో అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఓచిపోతుంది. సో ఈ రకమైనటువంటి కలెక్షన్స్ నమోదు చేసింది day one Devara. So day two ఎలా ఉండబోతుంది, డే త్రీ సండే ఎలా ఉండబోతుంది, అందరూ ఎదురు చూస్తున్నారు. ఇదంతా కూడా ఒక ఆయుధ పూజ లాంటిది కలెక్షన్స్ పరంగా. అసలైనటువంటి అమ్మవారి జాతర ఇంకా ముందుంది. అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ పదమూడు వరకు దసరా సెలవులు. సెలవులు అనగానే మనకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటాము, లేకపోతే ఫ్రెండ్స్ మన ఇంటికి వస్తే ఎలా ఎంజాయ్ చేద్దాం, ఎలా ప్లాన్ చేద్దాం అనేటువంటి ఆలోచనలు ఉంటారు. అలాగే main motto cinema. A P Telangana వాళ్ళకి, ఆంధ్ర తెలుగు ప్రజలకి సినిమా అనేది ఒక వ్యాపకం అయిపోయింది. మనం మన వాళ్ళు ఇష్టపడినంత సినిమా అని నాకు తెలిసి వరల్డ్ సినిమాలో ఎవరు ఇష్టపడరు, ఎవరు ఆదరించరు. కంటెంట్ బాగుంటే నెత్తిన పెట్టుకుంటారు. అంతటి మంచి ప్రేక్షకులు తెలుగు ప్రేక్షకులు. సో వాళ్ళకి ఇటువంటి సీజన్స్, ఫెస్టివల్ సీజన్స్లో మెయిన్ ఏదైనా గోల్ ఉందంటే ఫస్ట్ సినిమాకి వెళ్ళిపోవాలి. సో సినిమాకి ఫ్రెండ్స్తో వెళ్తారు, ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తారు. ఫ్యామిలీ అయితే ఇంకా క్యూ కట్టేస్తారు. అక్టోబర్ ఇప్పటికే క్యూ కట్టేశారు, ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా నచ్చేసింది. పైగా దసరా సెలవులు కావడంతో అక్టోబర్ మూడు నుంచి పదమూడు వరకు పిల్లలందరికీ సెలవులు ఉంటాయి. సో ఆబ్వియస్లీ గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళందరికీ సెలవులు ఉంటాయి. So full rampage collections, open ground, ఏ సినిమా కూడా లేదు, దేవరాకి పోటీ లేదు, సో తిరుగులేదు. ఇంకా అక్టోబర్ మూడు నుంచి పదమూడు వరకు కూడా మాస్ విధ్వంసం కలెక్షన్ చూస్తాం. సో అమ్మవారి జాతరలో దేవరా దేవరోడు కలెక్షన్స్ ఎలా ఉంటాయి అనేది అక్టోబర్ మూడు నుంచి పదమూడు వరకు, ఇప్పటి వరకు ఒక లెక్క, అక్టోబర్ మూడు నుంచి పదమూడు వరకు కూడా స్టేబుల్గా హౌస్ఫుల్. మ్యాక్సిమం నాకు తెలిసి హాలిడేస్లో ఎయిటీ పర్సెంట్ ఆక్యుపెన్సీస్ చూస్తాం మనం. Because మామూలు స్పేస్ దొరకలేదు దేవరాకి బాక్స్ ఆఫీస్ పరంగా పర్ఫామ్ చేసుకోవడానికి. సో ఇప్పుడే ఈ రేంజ్లో కలెక్షన్స్ ఉందంటే ఇంకా దసరా హాలిడేస్లో ఏ రేంజ్లో ఉంటుందో ఇంకా మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నాం. సో ఖచ్చితంగా క్లోజింగ్ అయ్యే లోపు ఐదు వందల కోట్ల గ్రాస్ వరల్డ్ వైడ్గా ఇది కలెక్ట్ చేయడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.